అందరికీ నమస్కారం. మీ Chandrashekar Research Academy of Business స్టడీస్కి స్వాగతం. మీరు ట్రంప్ మరియు ప్రముఖ వ్యాపారవేత్తల మధ్య సంబంధాల గురించి వినాలనుకుంటున్నారా? ప్రత్యేకంగా ఎలాన్ మస్క్ను ట్రంప్ ఎందుకు దూరంగా ఉంచారని తెలుసుకుందాం. ఇటీవలి ట్రంప్ స్టార్గేట్ ఏఐ ప్రాజెక్ట్ ప్రారంభం చేశారు. ఈ ప్రాజెక్ట్లో ప్రముఖ కంపెనీలు ఓపెన్ఏఐ, ఒరాకిల్ మరియు సాఫ్ట్ బ్యాంక్ భాగమయ్యాయి. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఎలాన్ మస్క్ను ఈ ప్రాజెక్ట్లో భాగస్వామిగా తీసుకోలేదు. దీనికి కారణం మస్క్ ఈ ప్రాజెక్ట్ను విమర్శించడమే. ఆయన ఈ ప్రాజెక్ట్ నిధులపై నమ్మకం లేకుండా కామెంట్స్ చేయడం ట్రంప్ మరియు ఆయన సిబ్బందిలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. ట్రంప్ ఇలాంటి విభేదాలను ఎదుర్కొనడం ఇదే మొదటిసారి కాదు. డాక్టర్ ఆంథోనీ ఫౌచీ కోవిడ్ సమయంలో ఫౌచీ మరియు ట్రంప్ ఆరోగ్య వ్యూహాలపై విభేదించారు. ట్రంప్ ఆయనను పక్కన పెట్టినట్లు కనిపించింది. జేమ్స్ మేటిస్ సిరియా నుండి సైనికులను వెనక్కి పిలవడంపై మేటిస్ రాజీనామా చేయడంతో ట్రంప్ ఆయనను ఓవర్ రేటెడ్ అని విమర్శించారు. జాన్ బోల్టన్ విదేశాంగ విధానంపై బోల్టన్తో గొడవలు జరగడంతో ట్రంప్ తనే తప్పు చెప్పారని ఆయనను పక్కన పెట్టారు. అయితే ట్రంప్ ఎలాన్ మస్క్తో పూర్తిగా సంబంధాలు తెంచుకున్నారా? అదీ లేదు. మస్క్ రెండు వేల ఇరవై ఐదు ఆవిర్భావంలో పాల్గొన్నారు. ఇది ఈ ఇద్దరి మధ్య ఇంకా సంబంధం ఉందనే సంకేతం. అయితే ట్రంప్ వ్యూహాత్మకంగా తన ప్రత్యర్థులను దూరంగా ఉంచడంలో నిష్ణాతుడని చరిత్ర చెబుతుంది. ఎలాన్ మస్క్ వంటి ప్రముఖుల కేసులో వారి విమర్శలను ఎదుర్కోవడానికి వ్యూహాత్మక దూరం అవసరం అనిపిస్తుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే వ్యాపార ప్రపంచంలో, రాజకీయాల్లో విమర్శలు మరియు విభేదాలు సహజం. కానీ మేము గుర్తుపెట్టుకోవలసినది ఏమిటంటే మన బలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది. ఇది చర్చలకు వేదిక. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో త్వరలో కలుద్దాం. మీ చంద్రశేఖర్ విశ్లేషణలతో మీరు ముందుకెళ్ళండి. ధన్యవాదాలు.